VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. రాష్ట్రంలోని ప్రైవేటు విద్యా సంస్థలు, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు, కాలేజీ ప్రాంగణంలో చట్ట వ్యతిరేకంగా బౌన్సర్ల పేరుతో రౌడీలను, గుండాలను అక్రమంగా నియమించుకొని అక్రమంగా డొనేషన్లు వసూలు చేయడానికి అడ్డుకొస్తున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులపై తీవ్రంగా బెదిరిస్తూ భౌతికంగా దాడులకు పాల్పడుతున్న ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలను చట్టపరంగా శిక్షించి బౌన్సర్లను నియమించుకున్న కళాశాలల గుర్తింపును ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజ్, బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు కనకాల శ్యామ్ కుర్మా, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గొడుగు మహేష్ యాదవ్ డిమాండ్ చేశారు. నేడు ఈ మేరకు హైదరాబాద్లోని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్ను బీసీ ప్రతినిధి బృందం కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రైవేటు కళాశాలలు, ముఖ్యంగా ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా డొనేషన్ల పేరుతో లక్షల రూపాయలు దండుకుంటూ మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులకు సీట్లు ఇవ్వకుండా నిరాకరిస్తూ ఉండడమే కాకుండా అడ్మిషన్లు కావాలని సంప్రదిస్తున్న పేద విద్యార్థులను, వారి తల్లిదండ్రులను బౌన్సర్ల పేరుతో పలు పోలీస్ స్టేషన్లు కేసులు నమోదు చేసిన గుండాలను, రౌడీలను నియమించుకొని విద్యార్థులను, వారి తల్లిదండ్రులపై తీవ్రంగా బెదిరింపులకు, భౌతిక దాడులకు పాల్పడుతున్నారని వారన్నారు. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, తక్షణమే నారాయణమ్మ కాలేజీపైన చర్యలు తీసుకుని వారిపై హత్యాయత్నం కింద కేసులు నమోదు చేసి నారాయణమ్మ కళాశాల గుర్తింపును రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేదంటే రెండు మూడు రోజుల్లోనే ప్రైవేటు కళాశాల యాజమాన్యాలు నియమించుకున్న గూండాలు, రౌడీలను తొలగించకపోతే వేలాది మంది విద్యార్థులతో ఉన్నత విద్యా మండలి కార్యాలయాన్ని ముట్టడిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలగంటి విజయ్, గూడూరు భాస్కర్, పాలకూరు కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
కనకాల శ్యామ్ కుర్మా, బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు. ఈరోజు ఉన్నత విద్యా మండలికి వచ్చేసి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వృత్తి విద్యా కాలేజీలలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల గురించి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అక్రమంగా సీట్లు అమ్ముకోవడమే కాకుండా ఇంజనీరింగ్ కాలేజీలలో డొనేషన్లు తీసుకోవడమే తప్పు, ప్లస్ సీట్లు అక్రమంగా అమ్ముకోవడమే తప్పు. దాంట్లో ప్రైవేటు బౌన్సర్లను, గుండాలను పెట్టుకొని విద్యార్థులను అటు తల్లిదండ్రులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఫీజులు ఎంత, డొనేషన్లు ఎందుకు తీసుకుంటాడు, డొనేషన్లు ఎందుకు కట్టాలి అని చెప్పేసి అని ఒక మాట అడిగినందుకు వాళ్ళని కొట్టి పంపించి మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పేసి అని అనడం జరిగింది. ఈరోజు నిన్న జరిగినటువంటి నారాయణమ్మ కాలేజీలో ఒక ఘటన జరిగింది. ఈ ఘటన ఈ కాలేజీలో మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కాలేజీలలో ఇదే ఘటనలు జరుగుతున్నాయి. అయినా కూడా ప్రభుత్వం మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. మీరు ఏ స్వేచ్ఛగా స్వేచ్ఛగా సీట్లు అమ్ముకోండి అని చెప్పేసి అని వాళ్ళకు స్వేచ్ఛనిచ్చినట్టుగానే ఉన్నది పరిస్థితి చూస్తుంటే వాళ్ళు మమ్మల్ని ఆపేటోడే లేడు, మమ్మల్ని అడిగేటోడే లేడు అని చెప్పి అన్నట్టుగా షెడ్యూల్ విడుదలనే కాకముందే అన్ని సీట్లన్నీ అమ్ముకొని లక్ష లక్షల రూపాయలు పేరెంట్స్కి కూడా ఏంటంటే మా పిల్లోడు ఈ కాలేజీ చదువుకుంటే బాగుపడతాడేమో, రేపు ఉద్యోగం వస్తుందేమో అని చెప్పేసి ఒక ఆశతోనే ఉన్నదాన్ని వాళ్ళ ఆశల్ని వీళ్ళు అదనుగా తీసుకొని పదిహేను లక్షల రూపాయల నుంచి ఇరవై లక్షల రూపాయల డొనేషన్లు తీసుకొని వాళ్ళ రక్తాన్ని తాగుతున్నారు ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యం. సిగ్గుండాలి కొంచెమన్నా. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఎందుకు ఈ విధంగా వెళ్తున్నారని చెప్పేసి అని మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఆ వా ఆ వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ఈరోజు ఉన్నత విద్యా మండలి దగ్గరికి వచ్చి సెక్రటరీ గారిని కలిసి బీసీ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారిపైన ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ఈ ఇంజనీరింగ్ కళాశాలల పైన చర్యలు తీసుకోకపోతే మేము త్వరలోనే విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ హైయర్ ఎడ్యుకేషన్ ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.